Welcome back to umasilks 9866 అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. వీడియోలోకి వెళ్ళే ముందైతే స్మాల్ రిక్వెస్ట్ అండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఎందుకంటే నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా కూడా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు మంచి లైట్ వెయిట్, ఈరోజు కూడా కలెక్షన్ వచ్చేసి అయితే పట్టు శారీలోనే ఫ్యాన్సీ అండి. ఓకేనా? చాలా బాగుంటాయి. బట్ శారీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం మర్చిపోవద్దండి. ఈరోజు మనకి క్యాట్లాగ్లో వచ్చేసి అయితే 4 కలర్ చార్ట్ మాత్రమే ఉందండి. చాలా సూపర్గా ఉందండి. న్యూ స్టాక్ అండి. మనకి ఫెస్టివల్కి అయితే అన్ని న్యూ స్టాక్ అయితే వచ్చేసింది కదా, సూపర్గా ఉందండి స్టాక్ వచ్చేసి అయితే. హ్యాపీగా బుక్ చేసేసుకోండి మేడం. కావాల్సిన వాళ్ళైతే హ్యాపీగా బుక్ చేసేసుకోండి. సూపర్గా ఉన్నాయండి మేడం. చూడండి, మంచి జరీ వీవింగ్లో ఫ్యాన్సీ శారీ మేడం, పట్టు ఫ్యాన్సీ శారీ మేడం. సూపర్గా ఉందండి శారీ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉంది మేడం. బట్ లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది మేడం. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. చూడండి, లైట్ వెయిట్ పట్టు శారీ మేడం. ఇది వచ్చేసి అయితే లైట్ వెయిట్ పట్టులో ఫ్యాన్సీ ఉంటుంది మేడం. టోటల్ జరీ వీవింగ్ అండి. శారీలో వచ్చేసి అయితే total zari weaving. Small border అనేది ఇప్పుడు మళ్ళీ ఫుల్ ట్రెండింగ్లో ఉంది అండి. స్మాల్ బార్డర్ అనేది ఇప్పుడు మళ్ళీ మనకి ఫుల్ ట్రెండింగ్లో ఉంది. శారీ టోటల్గా ఇలా మనకి జరీ ఫ్లవర్ ప్రింట్ అయితే వస్తుంది చూడండి. జరీ ఫ్లవర్ ప్రింట్ ఉంది. చాలా క్లాస్గా ఉంది మేడం. శారీ వచ్చేసి అయితే చాలా క్లాస్గా ఉందండి. ఎక్సలెంట్గా ఉంది మేడం. శారీ టోటల్గా ఇలా అయితే వస్తుంది. మనకు పళ్ళు పాటు కొంచెం రిచ్ పళ్ళు అయితే వస్తుంది మేడం. ఇది మేడం, ఇది పళ్ళు పాటు చూడండి, రిచ్ పళ్ళు ఇచ్చారండి. ఎంత బాగుందో శారీ వచ్చేసి అయితే. ఒక్క నిమిషం మేడం, చూపించేస్తాను. ఇలా మనకి రిచ్ పళ్ళులో అయితే వచ్చింది మేడం శారీ అయితే. చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ పార్ట్ అనేది మేడం మనకి బ్లౌజ్ పార్ట్ కూడా చూపించేస్తాం మేడం. సూపర్గా ఉందండి శారీ మాత్రం, చాలా బాగుంది మేడం. మేడం ఇలా మనకి ప్లెయిన్ పార్ట్లో అయితే బ్లౌజ్ పార్ట్ జరీ వీవింగ్ అండి. ప్లెయిన్ అంటే మనకి ఇలా లైన్స్ జరీ వీవింగ్లో బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ మాత్రం చాలా క్లాస్గా ఉంది మేడం. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చండి. లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టులో ఉంటుంది మేడం. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కేవలం 4 కలర్ చార్టే ఉంది మేడం. కేవలం 4 కలర్ చార్టే ఉంది మేడం. 3 క్యాట్లాగ్స్ అయితే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోండి మేడం. ఇది మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉందండి శారీ వచ్చేసి అయితే మేడం. 4 కలర్ చార్టే, 3 క్యాట్లాగ్స్ ఉన్నాయండి శారీ అయితే. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి మేడం. 9866333234కి వాట్సాప్ చేసేసేయండి.
మేడం. నెక్స్ట్ వన్ కలర్ చూడండి, మంచి navy blue colour combination madam. పళ్ళు పార్ట్ అనేది, బ్లౌజ్ పార్ట్ అనేది యథావిధిగా అన్ని శారీస్కి ఒకేలాగైతే వస్తుంది madam. Navy blue colour combination ఎంత బాగుంది చూడండి. నావీ బ్లూ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది మేడం. ఒక్కసారి పళ్ళు పార్ట్ చూపించేస్తాను. చాలా రిచ్ పళ్ళు ఇచ్చారండి, ఎంత బాగుందో, సూపర్గా ఉందండి. బ్లౌజ్ అనేది మనకి ఇలా జరీ వీవింగ్లో ఇలా ప్లెయిన్ జరీ వీవింగ్ అయితే వస్తుంది. ఓకేనా madam? Navy blue colour combination అండి. ఇది వచ్చేసి అయితే మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. హ్యాపీగా బుక్ చేసేసుకోండి మేడం. శారీ కావాలనుకున్న వాళ్ళైతే హ్యాపీగా బుక్ చేసేసుకోండి. మంచి ఫ్యాన్సీలో అయితే వచ్చింది శారీ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉంది మేడం. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి మంచి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. రామా గ్రీన్ కలర్ కాంబినేషన్. మనకి బార్డర్ అయితే చాలా బాగుంది మేడం. బార్డర్ అయితే స్మాల్ బార్డర్, ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉంది. స్మాల్ బార్డర్ అండి, చాలా బాగుంది. Rama green colour combination madam. ఇది వచ్చేసి అయితే మంచి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్. పళ్ళు పార్ట్ చూసారు కదా మేడం, ఇలా వస్తుంది. సూపర్గా ఉంది మేడం శారీ మాత్రం. నిజంగా చెప్పాలంటే కొత్త కలెక్షన్ లాగా ఉంది అండి. మనకు బిగ్ బార్డర్లు అనేది, పట్టు అనేది చాలా కామన్ కదండి. ఇది అయితే సో లుకింగ్ కూడా మనకి ఫ్యాన్సీలో పట్టు కదండి, చాలా చాలా బాగుంది మేడం. ఫ్యాన్సీలో పట్టు కదా, ఎక్సలెంట్గా ఉందండి. Rama green colour combination madam. Last one colour అయితే మనకి మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ మేడం. సూపర్గా ఉందండి. బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది మేడం. ఎంత బాగుందో ప్యాటర్న్ వచ్చేసి అయితే సూపర్గా ఉందండి. క్లాస్గా ఉంది మేడం, చాలా క్లాస్గా ఉంది చూడండి. ప్యాటర్న్ వచ్చేసి అయితే సూపర్గా ఉంది. పైన కిందికి సేమ్ బార్డర్ మేడం. పైన కిందికి సేమ్ బార్డర్ అండి. పళ్ళు పార్ట్ మేడం, ఇది పళ్ళు పార్ట్ మేడం. దీనికి బ్లౌజ్ పార్ట్ చూపించాలా మేడం? ఇది బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్ మేడం. ఎంత బాగుంది చూసారా శారీ వచ్చేసి అయితే సూపర్గా ఉంది. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి మేడం. శారీస్ లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. శారీస్ మాత్రం సూపర్గా ఉందండి. కాస్ట్ అనేది నేను మెన్షన్ చేయలేదు కదా మీకు, కాస్ట్ కూడా చెప్తాను మేడం. చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది మేడం. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది మేడం. జస్ట్ మనకి 1850 free shipping madam. 1850 free shipping. పట్టు fancy cloth madam. 1850 free shipping, 1850 free shipping madam. సూపర్గా ఉంటుందండి. ఫెస్టివల్కి వచ్చిన స్టాకేనండి ఇదంతా కూడా. మనకి వచ్చింది వచ్చినట్టుగా సోల్డ్ అవుట్ అవుతుంది మేడం. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకేనా మేడం? చూసారు కదా, 4 కలర్ చార్ట్ మాత్రమే ఉందండి. లిమిటెడ్ స్టాకే ఉంది. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకే మేడం, శారీస్ అయితే ఎలా ఉన్నాయని చెప్పేసి అయితే కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ అయితే పెట్టేసేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.